ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన.
నమస్తే మాస్టర్స్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో ప్రతి సంవత్సరం జనవరి 13, 14, 15 తేదీలలో పిరమిడ్ జేతవనంలో సంక్రాంతి సంబరాలు అలాగే ధ్యాన మహాయజ్ఞం ఎంతో అద్భుతంగా ఘనంగా అక్కడ నిర్వహించుకుంటాం. వేలాది మంది ధ్యానుల ఆత్మబంధువుల ఆత్మోత్సవమే సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి సంబరాలు అంటే జేతవనం, జేతవనం అంటే సంక్రాంతి సంబరాలు. సో మీరందరూ అక్కడికి విచ్చేసి ఈ సంబరాల్ని, ఆత్మబంధువుల ధ్యానుల సంబరాల్ని మనం ఎంతో అద్భుతంగా అక్కడ మనం చేసుకుందాం. సో మీరందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. ఇట్లు మీ ప్రభాకర్, పిరమిడ్ జేతవనం.
చలో చలో జేతవనం.
జేతవనం. చలో జేతవనం. అది
అందరికీ ఆత్మీయ ఆహ్వానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆశీస్సులతో మరి ధ్యానయాగం పూర్తి చేసుకొని దాని సంబరాల్ని ప్రతి సంవత్సరం మనం కలికిరి జిల్లా కలికిరి మండలం కొట్టాల గ్రామంలో జేతవనంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించుకుంటాం. 13, 14, 15. మరి ఆడవాళ్ళందరికీ పుట్టిల్లు జేతవనం అంటే సంక్రాంతికి అందరం ఊరెళ్తాం, పండగ చేసుకుంటాం. మరి మనందరం కలిసి ఆ పండగని కొట్టాలలో నిర్వహించుకుందాం. ధ్యానం, సజ్జన సాంగత్యం, ఎంతో అద్భుతమైన రుచికరమైనటువంటి శక్తివంతమైన భోజనములు ఉంటాయి. మరి కాబట్టి అందరం ఆ కార్యక్రమానికి వెళదాం మిత్రులారా. అందరినీ ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. అందరం కలిసి చలో జేతవనం, చలో జేతవనం, చలో జేతవనం, చలో జేతవనం,
చలో జేతవనం, చలో జేతవనం, చలో జేతవనం, చలో జేతవనం.
ब्रह्मर्षि पितामह पत्रीजी की ज्ञान जगत की शाकाहार जगत की पिरामिड जगत की जय पत्री महाराज जय पत्री महाराज की जय पत्री महाराज की
జై! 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 జై!